తెలంగాణలో మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ను ఏర్పాటు చేసినందుకు సీఎం రేవంత్కు మున్నూరు కాపు అధ్యక్షుడు Konda Devaiah Patel కృతజ్ఞతలు తెలిపారు. శాసనసభ ఎన్నికలకు ముందే కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ను కాంగ్రెస్ పార్టీ మాత్రమే తమ మేనిఫెస్టోలో పెట్టిందని గుర్తు చేశారు. అలాగే పార్లమెంట్ ఎన్నికలకు ముందే కార్పొరేషన్లో కమిటీ సభ్యులను నియమించి కాంగ్రెస్ సర్కార్ మాట నిలుపుకోవాలని సూచించారు.
తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మొన్న 12 తారీఖు రోజున మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ మనము గత 10 సంవత్సరాల నుంచి ఒక ఉద్యమం లాగా మనం పోరాటం చేసి సాధించుకున్నాము. మరి ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి మన 100 రోజుల లోపలనే మనకు మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ప్రకటించినందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, మరి ముందుగా 6 నెలల ముందు అసెంబ్లీలో మాట్లాడి గత ప్రభుత్వం కేసీఆర్ గారిని మున్నూరు కాపులు చాలా రోజుల నుండి దీర్ఘకాలికంగా పోరాటం చేస్తున్నారు. మరి వారికి మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇవ్వాలి, మరి వాళ్ళ హాస్టల్స్ బిల్డింగ్ కట్టుకోవడానికి వాళ్లకు భవన భూమి మరి ఫండ్స్ అడుగుతున్నారు, వారు ఇవ్వాలని దుద్దిల్ల శ్రీధర్బాబు గారు మంత్రి శాసనసభ్యులు 6 నెలల క్రితం మాట్లాడినారు. మరి దాని తర్వాత ఒక ప్రభుత్వంలో కూడా అందరిలో కూడా ఒక చలనం వచ్చింది. అరే మున్నూరు కాపుల గురించి శ్రీధర్బాబు గారు మాట్లాడారు, కార్పొరేషన్ గురించి అని కూడా మా మున్నూరు కాపులలో కూడా అందరిలో చైతన్యం వచ్చింది. మరి అప్పటి నుండి మరి తర్వాత మేము గత 10 సంవత్సరాలు ఏదైతే గత ప్రభుత్వము మరి అప్పటి గత ప్రభుత్వము రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని మా ప్రజాప్రతినిధులు 9 మంది ఎమ్మెల్యేలు, రాజ్యసభ సభ్యులు, మంత్రి మరి అందరూ ఉన్నా కూడా అందరికి అడిగినాము, కానీ వారు సాధించలేకపోయినారు. కానీ మొన్న ఏదైతే కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు 3 ప్రధాన పార్టీలను నేను అడిగినాను, భారతీయ జనతా పార్టీని కూడా అడిగినాను, మీరు అధికారంలో వస్తే కనీసం మేనిఫెస్టోలో ఉన్న కార్పొరేషన్ మా ఫండ్స్ మా డిమాండ్స్ పెట్టమని కిషన్ రెడ్డి గారిని మేము వినతి పత్రం అందజేశాను. కానీ వారు కూడా వారి మేనిఫెస్టోలో పెట్టలేకపోయినారు. మరి బీఆర్ఎస్ పార్టీ మరి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారిని మా మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారి ద్వారా, వద్దిరాజు రవిచంద్ర గౌరవ అధ్యక్షులు వారి ద్వారా కలిసి కూడా కనీసం మరి 10 సంవత్సరాలు మీరు కార్పొరేషన్ మనం అడిగినాము, ఇవ్వలేకపోయినారు. కనీసం రేపు పొద్దున మీ ప్రభుత్వం వస్తే మేనిఫెస్టోలను పెట్టండి మేము అని అడిగినాము, వారు కూడా పెట్టలేకపోయినారు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ మున్నూరు కాపులు రాష్ట్రంలో 24% సుమారు 60 లక్షల మంది ఉన్నారు. మరి వీరందరి ఓట్లు మనకు కావాలి అంటే వాళ్ళు చాలా రోజుల నుంచి కార్పొరేషన్ గురించి డిమాండ్ చేస్తున్నారు. వారి అధ్యక్షులు కొండ దేవయ్య గారు అని వారు మరి ఆ మేనిఫెస్టోలో మనకు పెట్టడం జరిగింది. ఏదైతే మున్నూరు కాపు మాకు సపోర్ట్ చేయండి, మేము తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ మరియు డిమాండ్స్ అన్నీ కూడా మీకు చేర్చామని వాళ్ళు పెట్టినారు. ఏమని మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ మరియు మన పిల్లలకు, యువకులకు కూడా ఇండస్ట్రీలో కూడా అన్నింటిలో ప్రోత్సహిస్తామని మేనిఫెస్టోలో క్లియర్గా పెట్టినారు. దాని తర్వాత మా మున్నూరు కాపులంతా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి 64 మంది ఎమ్మెల్యేలు గెలిచిన దానిలో ముఖ్య పాత్ర వహించినారు. మరి దానిలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే మా వేములవాడ మన శాసనసభ్యులు మున్నూరు కాపు ముద్దుబిడ్డ ఆది శ్రీనివాస్ గారు వారి ఆధ్వర్యంలో పొన్నం ప్రభాకర్ గౌడ్ బీసీ శాఖ మంత్రివర్యులు సెక్రటేరియట్లో కలిసి అన్ని సంఘాలందరం పోయి వారికి వినతి పత్రం అందజేశాము. మీరు తప్పకుండా మాకు కార్పొరేషన్ ఇస్తారన్నారు, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడింది, మరి ఇవ్వాలని మేము కోరినాము. దాని తర్వాత కూడా ఏదైతే మేము 33 జిల్లాల్లో ఒక 6-7 రోజుల లోపలనే 33 జిల్లాల్లో మరి రాజకీయ చైతన్యం మన ఏదైతే మా కార్పొరేషన్ గురించి మేనిఫెస్టోలో పెట్టినారో పార్లమెంట్ ఎన్నికల ముందు మాకు ప్రకటించాలని మేము ప్రెస్ మీట్లు పెట్టి మేము ప్రతి మీడియా, సోషల్ మీడియా ద్వారా మరి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళే విధంగా చేరవేశాము. దాంతో పాటుగా 100 రోజుల లోపలనే మాకు కార్పొరేషన్ ప్రకటించినందుకు ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి, బీశాఖ మంత్రి వర్యులు మన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, శ్రీధర్బాబు గారికి, IT శాఖ మంత్రి వర్యులు, దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ గారికి, శిశు శాఖ మంత్రి మరి పంచాయతీ శాఖ మంత్రి సీతక్క గారికి, మేము ప్రతి ఒక్క సహచర మంత్రివర్యులందరికీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ప్రతి ఒక్క మంత్రులందరికీ కూడా మేము మా మున్నూరు కాపు కార్పొరేషన్ ప్రకటించినందుకు ప్రత్యేకంగా రాష్ట్రంలో ఉన్న మున్నూరు కాపులందరి తరపున ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఏదైతే మాకు కార్పొరేషన్ ప్రకటించిన తర్వాత మాతో పాటుగా ఇంకా 16 మందికి కూడా మరి మేము మా ఉద్యమంలో చూసి మరి వాళ్ళందరూ కూడా ఇచ్చినందుకు కూడా, గౌరవ కులస్తులందరూ కూడా కార్పొరేషన్ ఇచ్చినందుకు కూడా మేము అందరూ కూడా అన్ని కులాలు కూడా సంతోషంగా ఉన్నారు. కానీ మొన్న 2 డేస్ ముందు ఏదైతే కార్పొరేషన్లలో దాదాపుగా ప్రకటించిన దానిలో కొంతమందికి మీరు కమిటీలు వేసి మన చైర్మన్లుగా, కమిటీ మెంబర్లుగా ఇచ్చినారు. దీనిలో మాకు మున్నూరు కాపులందరూ కూడా ఈరోజు మేము మొట్టమొదట మేము కార్పొరేషన్ గురించి అడిగినాము, మరి మీరు ఇచ్చినారు. మరి దానిలో మున్నూరు కాపులు ఈరోజు కార్పొరేషన్ కమిటీ వేయలేదని కూడా చాలామంది నిరాశకు లోనవుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు త్వరలో మాకు కమిటీని కూడా ప్రకటించాలి. మరి అందరి తీర్మానం కూడా ఏదైతే రాష్ట్రంలో కుల సంఘాలకు ఏదైతే కార్పొరేషన్ మనకు అక్కడ ఇచ్చినట్టయితే, కమిటీకి ఇచ్చినట్టయితే వారు మేము ఇచ్చే ఫండ్స్ను మేము న్యాయంగా హాస్టల్స్ బిల్డింగ్ కట్టుకోవడానికి కానీ, మా పిల్లలు చదివించుకోవడానికి, నిరుద్యోగంలోని యువకులకు ఆంధ్రప్రదేశ్లో ఎలాగో న్యాయం జరిగిందో కాపు కులానికి ఇక్కడ మున్నూరు కాపులకు కూడా న్యాయం చేయడానికి వీలవుతుంది. కాబట్టి తప్పకుండా మాకు కమిటీ త్వరలో ప్రకటించాలని కోర్చు, మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాల రాష్ట్ర సంఘాల అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులందరికీ ఏదైతే మనకు బాగులింగంపల్లిలో 21 తారీఖు గురువారం రోజున ఉదయం 9 గంటల నుంచి 1 గంట వరకు మనకు కీలక ముఖ్యంగా సమావేశం 33 జిల్లా అధ్యక్షులతో కాబట్టి 21 తారీఖు గురువారం రోజున ఉదయం హైదరాబాద్లో బావులింగంపల్లి మన విజ్ఞాన భవనంలో అక్కడ తప్పకుండా అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి మరి ఆ కీలక సమావేశంలో మరి దాని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.